కూడినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేకపోవడం అన్నది అత్యంత దుర్మార్గమైనటువంటి విషయం. జీతాలు ఇవ్వలేక కాదు, ఈరోజు కార్మికులకు కానీ అధికారులకు కానీ కలిపి నెలకి కేవలం 80 కోట్లు మాత్రమే జీతాలకు అవుతా ఉంది. 2500 కోట్లు ఉత్పత్తులు అమ్మినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో 80 కోట్లు ఉద్యోగులకి జీతాలు ఇవ్వడం చేతకాక కాదు, కావాలనే ప్రభుత్వం యాజమాన్యం ఈరోజు ఉద్యోగుల మీద కచ్చగట్టి జీతాలు చెల్లించడం లేదని చెప్పేసి అర్థమవుతా ఉంది. నిన్నగాక మొన్న ఏపీఎస్ఈబీ వాళ్ళకి 40 కోట్ల రూపాయలు వాళ్ళకి బిల్లు చెల్లించారు. అలాగే ఆ రోజు రాయబరేలీ స్టీల్ ప్లాంట్ కార్మికులకి ఈరోజు జీతాలు చెల్లించడం జరుగుతూ ఉంది. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎందుకు చెల్లించరు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి కార్మికులు ఉద్యోగులు పనిచేయడం లేదా అని చెప్పేసి ఈరోజు అడగడం జరుగుతూ ఉంది. కాబట్టి యాజమాన్యం ప్రభుత్వం ఈరోజు అనుకుంటున్నా ఉన్నాయి, కార్మికులకి 4 రోజులు జీతాలు చెల్లించడం లేట్ చేసినట్టయితే వీళ్ళందరూ అసంతృప్తికి గురైపోతారు, వీళ్ళందరూ అసహనానికి గురైపోతారు. కాబట్టి వీళ్ళకి కావాలని చెప్పేసి ఈ విధంగా చేయాలని చెప్పేసి దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది. రెండో వైపు ఈరోజు ప్రభుత్వం కావాలని చెప్పి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద అమ్మడానికి నిర్ణయించిన తర్వాత కార్మికుల మీద ఈ దాడి అన్నది చేయడం అనేది దుర్మార్గం. కాబట్టి ఈ రోజు కార్మికులకి అధికారులకి తక్షణమే వేతనాలు చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ విధంగా డిమాండ్ చేస్తూ నిరసన తెలియజేయడానికి వచ్చినటువంటి కార్మికులకి, కార్మిక సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ప్రభుత్వం అయితే కనుక ఈ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తామని చెప్పింది. మరో ప్రక్కనేమో ప్లాంట్ కావాలంటే రా మెటీరియల్ కానివ్వండి, ర్యాక్స్ కానివ్వండి, అలాగే ఏదైతే మనకు కావాల్సినటువంటి 5,000 కోట్ల రూపాయలు కనుక ఇస్తే కనుక మనం అత్యంత లాభాల్లోకి వెళ్ళి పరిస్థితుంటే ఆ డబ్బులు కూడా ఏ బ్యాంక్ నుంచి కూడా ఇవ్వకుండా పొలట్టు పడతా ఉన్నారు. గుర్తింపు నేను వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి కూడా ఎంతకాడికి వాళ్ళ వాళ్ళు కుమ్ములు ఆడుకోవడం ఒక సమన్వయం లేకుండా ఉన్నారు. గతంలో కూడా ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు 28వ తారీఖు నుంచి వెళ్ళి యాజమాన్యం కూర్చుని ఏ విధంగా వేతనాలు చెల్లించాలని చెప్పేసి అని చర్చించి 1వ తారీఖు ఏదన్నా లేట్ అయితే 2వ తారీఖు మనకి వేతనాలు చెల్లించుకునే పరిస్థితి చూసాం. వీళ్ళు ఇప్పటికి కూడా నిమ్మకు నీరెత్తట్టు వ్యవహారం చేస్తా ఉన్నారు. మరి అత్యంత అసమర్థమైనటువంటి గుర్తింపు కనుక వాళ్ళు వ్యవహారం చేస్తా ఉన్నారు. వాళ్ళతో ఉన్నటువంటి మిత్రపక్షాలు కూడా వాళ్ళు ప్రశ్నించకుండా దాన్ని డైల్యూట్ చేసి 3 ఏళ్ళు 3 ఏళ్ళు అని చెప్పేసి అని ఆ సమస్యను పక్కన పెడతాం కూడా చాలా బాధాకర విషయం. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యాజమాన్యం తక్షణమే వేతనాలు చెల్లించాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ మరి ఈ రోజు ధర్నా వేస్తున్నాం. ఈ యొక్క యాజమాన్యం మరి ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో మరి వేతనాలు చెల్లించాలని చెప్పేసి అని సిఎఫ్ఐ మరి డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి మీ అందరికీ కూడా.
కూడా నమస్కారం తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి మరి హాజరైనటువంటి కార్మికులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా సిఐటి ప్రధాన కార్యదర్శి రామస్వామి గారికి, అధ్యక్షులు వైద్య దాస్ గారికి, అలాగే సురేష్ గారికి, చిత్ర సన్యాసరావు గారికి, తోటి శాసన శ్రీనివాస్ రెడ్డి గారి, కిరణ్ శ్రీనివాస్ గారు కానీ, అలాగే ప్రగడ గోవిందరావు గారు, ఆయన కూడా వేరే యూనియన్లు ఉన్నా సరే కార్మికుల జీతాలు ఎంత అవసరమో ఆయన కూడా సంఘీభావం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మనం చూసాం 2500 కోట్ల రూపాయల వ్యాపారం జరిగింది. ఇప్పుడే సురేష్ బాబు గారు మాట్లాడే ఎస్టీఎం గానీ ఎస్పీఎం గానీ రికార్డులు సాధించిన ప్రొడక్షన్ సాధించినట్టుగా మనకి వాళ్ళ మేనేజ్మెంట్ చెప్తుంది. అయినా సరే కార్మికుడికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ఒక పక్క యాజమాన్యం మరి బార్స్ ఇంప్లిమెంట్ చేయమని మాట్లాడడం, దాని కార్మికులందరూ కూడా బార్స్ ని మాకు ఇంప్లిమెంట్ చేసిన మాకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పడం, దానికి అందరూ సహకరించినా సరే మరి మనం చూసాం ప్రపంచవ్యాప్తంగా అందరూ అన్ని పూసుకున్న రోజుల్లో కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు తన ప్రాణాలను కాపాడుకోవడానికి, కర్మాగారాలను కాపాడుకోవడానికి మరి ఎంత కష్టపడి మనం ఆ రోజు 500 కోట్లు 600 కోట్లు వ్యాపారం జరిగిన మరి 4-3 తారీఖులు జీతాలు వచ్చే పరిస్థితి ఉంటే ఇవాళ 2500 కోట్ల రూపాయలు వచ్చినా సరే జీతాలు చెల్లించలేని పరిస్థితి యాజమాన్యం ఉంటే కనీసం కార్మికుల తరపున పోరాడవలసి మాట్లాడవలసిందే గుర్తింపు సంఘం కూడా నిమ్మక నీరెత్తేటట్టుగా అసలు పట్టించుకోకపోవడం అనేది చాలా దుర్మార్గం. ఎందుకంటే మనం చూస్తున్నాం మరి 1160 ఎకరాల ల్యాండ్ అనేది స్టీల్ ప్లాంట్ పోర్ట్ కూడా ల్యాండ్ ఇచ్చేస్తున్నారు. మరి రాయపల్లిలో ప్లాంట్ అమ్మేసాను అంటున్నారు, హెచ్పీ కాలనీలో ల్యాండ్ అమ్మేసాను అంటున్నారు, ఇప్పుడు ఐలాండ్లో ఉన్న ల్యాండ్ అమ్మేసాను అంటున్నారు, మరి 2000-3000 కోట్ల రూపాయలు వస్తాయంటున్నారు. మరి అవన్నీ రాకపోయినా కనీసం 1000 కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తే 84 కోట్ల రూపాయల జీతాలన్నీ చెల్లించిన పరిస్థితిలో ఈరోజు యాజమాన్యం ఉందంటే దాన్ని ఖండించవలసిన బాధ్యత కార్మికుడిగా అందరూ చేస్తున్నా సరే ముఖ్యంగా గుర్తింపు సంఘం మాట్లాడుకోవడం దౌర్భాగ్యం. ఇప్పటికైనా సరే గుర్తింపు సంఘం తన బాధ్యత తెలుసుకొని మలుచుకొని ఇమీడియట్ గా యాజమాన్యంతో మాట్లాడి ఈ రోజు సాయంత్రం కల్లా జీతాలు ఇవ్వవలసిన పరిస్థితి మాత్రం తీసుకు రాకపోతే మాత్రం రానున్న రోజుల్లో ఈ ఉద్యమం ఒక్క సిఐటి మిత్రపక్షాలే కాకుండా అన్ని కార్మికులు కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఈ స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడానికి రోజు రోజుకి కార్మికుడు తనకున్నటువంటి ఎన్నో అవకాశాలు వదులుకుంటున్నాడు. అయినా సరే ఈ స్టీల్ ప్లాంట్ ఉండాలనుకుంటే కనీసం ఇప్పుడు జీతాలు అందరూ కూడా నాకు తెలిసి ఇప్పటికి 1000 మంది సుమారు చెక్కులు బౌన్స్ అయ్యేట్టుగా ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కడు 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు ఇచ్చి ఉంటే ఇవాళ 6వ తారీఖు అంటే అందరూ కూడా బ్యాంకుల దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకుంటే వాడు సరే అంటున్నాడు. కానీ మరుసటి నెలలో ఆ చెక్ బౌన్స్ అయితే మినిమం 6,000 రూపాయలు పెనాల్టీగా తీసుకొని మరి కార్మికుడికి ఆ రకంగా నష్టాన్ని మనం చేకూరుతున్నాం. ఇన్సెంటివ్ లేదు, లీవ్ ఎన్కాష్మెంట్ లేదు, గోల్డ్ కాయిన్ లేదు, ఉన్నటువంటి అన్ని కూడా మరి రోజు రోజు పోతున్నా సరే గుర్తింపు సంఘం నిమ్మకి నీరెత్తినట్టుగా ఉండడం మంచిది కాదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి కార్మికులకి పక్షాన పోరాడి యాజమాన్యం మెడలు వంచి కార్మికుల జీతాలు ఇప్పించాలని కోరుకుంటున్నాం. మిత్రులారా, ఈరోజు
ఈ యొక్క ధర్నా కార్యక్రమం పెట్టామనంటే అది కార్మికులందరికీ కూడా అర్థమై ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు వరకు జీతాలు ఇవ్వకుండా మేనేజ్మెంట్ నిమ్మకు నీరెత్తినట్టుగా అలా నటిస్తూ ఉంది. ఎందుకంటే ఈ ఒక బార్సా బార్సా అని పెట్టి ఈ రెండు మధ్యన కూడా ఆడుకొని మేనేజ్మెంట్ నెగ్గింది తప్ప కార్మిక సంఘాలు ఓడిపోయినాయి. ఎందుకంటే అయినా సరే జీతాల కోసం ఇంకా మోసం చేస్తా ఉన్నాడు సీఎండి, అరిచేతిలో వైకుంఠం చూపెడుతున్నాడు. కాబట్టి ఇలాంటి సీఎండీని మనం ఎన్నోసార్లు చూసాం. మనకి బిఎఫ్ఆర్కి వెళ్ళకపోయినా సరే కానీ జీతాలు ఒకటో తారీఖు కంపల్సరిగా పడే పరిస్థితులు వచ్చినాయి. ఈ రోజు మరి ఈ జీతాలు ఇవ్వలేదంటే సీఎండి గారి కార్మికుల మీద కక్ష సాధింపు చర్యగా మేమైతే అనుకుంటాను. ముఖ్యంగా గుర్తింపు యూనియన్ నిమ్మక నీరెట్టుగా ఉంది. ఈ సిడబ్ల్యూసీ లో డబ్బులు పంచుకోవడం కోసం దానికోసం గొడవలు చేస్తారు తప్ప కార్మికులు జీతాలు ఇవ్వడానికి కనీసం ముందుకు మాట్లాడకుండా ఉన్నది అంటే ఈ గుర్తింపు యూనియన్ దేని పనిచేస్తుందో కార్మికులు అర్థం చేసుకుని రేపు రాబోయే రోజుల్లో కూడా ఇంతకన్నా పెద్ద ఉద్యమం చేసి అందరి కార్మికులతో సేవ్ ఈ వీలైతే ఏడేం కుట్ర ముట్టడి కూడా జరిగే పరిస్థితి చేస్తామని చెప్పి మనం చేస్తుంది. సెలవు.
సంఘాలందరికీ. అలాగే గజయితగాడు గడ్డలో పట్టి చావడం అంటే ఇదే అనమాట. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా పలుకుబడి ఉన్నటువంటి ఈ స్టీల్ ప్లాంట్ లో జీతాలు అనేవి చెల్లించకపోవడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి అంశం. ఇది కార్మికుల యొక్క సమస్యలు. ఇది ఏ ట్రేడ్ యూనియన్ సమస్య కాదు, ఏ పార్టీ సమస్య కాదు. ఇది కార్మికుడు ఎప్పుడైతే యాజమాన్యం దగ్గరకు వచ్చి నిలబడ్డాడో ఆ రోజే యాజమాన్యానికి భయం అనేది పుడుతుంది. ఇది భవిష్యత్తులోని నిరూపించాలి. అధికార పక్షం ఎవరైతే రాలేదో, అధికార పక్షం ఎవరైతే ఏది చేయలేదో, ఇది ప్రతిపక్షానికి ఖచ్చితంగా ఈ అవసరం అనేది వచ్చింది. ఇది అధికార పక్షం తీసుకుంటే మంచిది, లేదనుకుంటే భవిష్యత్ కార్యక్రమాలన్నీ కూడా ప్రతిపక్షమే తీసుకొని ప్రజలే ప్రతిపక్షంగా మారుతారని తెలియజేసుకుంటూ నమస్కారం తెలుపుకుంటాం మిత్రులారా.
Don't forget to like, subscribe and share the videos.